హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు మరో మంచి కార్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి Toyota Urban Cruiser automatic transmission petrol engine vehicle. ఇది 2021 మోడల్. ఈ వెహికల్ డీటెయిల్స్ అన్నీ చెప్పే ముందు అయితే అందరికీ వచ్చిన రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పటివరకు అయితే 50,000 సబ్స్క్రైబర్స్ అయితే మన ఛానల్కి అయితే అయ్యారు. ఇందులో పాలు పంచుకున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. నన్ను నమ్మి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. మీరు నా నుండి ఏమైతే ఆశిస్తున్నారో ఖచ్చితంగా దాన్ని నా వర్త్ కర్తవ్యంగా నా బాధ్యత అయితే నేను స్వీకరిస్తా. సో ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికైతే పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంతకు ముందు ఇప్పుడు ముందు ముందు కూడా మంచి మంచి వీడియోలు అయితే మీ ముందుకైతే తీసుకొస్తాను. వీలైతే ఆన్ స్క్రీన్ ఫేస్ అయితే వస్తాను నేను, ముందు రావడానికి ట్రై చేస్తాను. నాకు కొంచెం స్టేజ్ ఫియర్, అందుకనే ఇన్ని రోజులు అయితే రాలేదు. ఇప్పటి నుంచి అయితే రావడానికి అయితే ట్రై చేస్తా. అట్లనే ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా అయితే మంచి మంచి కార్లు అయితే వస్తుంటాయి. ధర ఎక్కువ ఉండొచ్చు, కాకపోతే ధరకు తగ్గట్టుగా వెహికల్ కూడా ఉంటుంది, నాన్ యాక్సిడెంటల్ ఉంటుంది. ఖచ్చితంగా 100% అయితే నాన్ యాక్సిడెంటల్ ఉంటుంది. యాక్సిడెంటల్ వెహికల్స్ అయితే నేనైతే అప్లోడ్ చేయను. నా దృష్టికి చాలా వెహికల్స్ వస్తాయి. నేను అప్లోడ్ చేసుకుంటూ పోవాలంటే రోజుకి 10 వెహికల్స్ అయినా అప్లోడ్ చేయగలుగుతా. స్క్రాప్ పోయే కార్లు పెట్టాలంటే చాలా దొరుకుతాయి. నాకు కూడా 20,000కి, 50,000కి, 60,000కి చాలా వెహికల్స్ దొరుకుతాయి. కానీ ఎవరైనా సరే, నా సబ్స్క్రైబర్లే కాదు, ఎవరైనా సరే కారు కొనుక్కున్నారు అంటే ఫ్యామిలీ తోటి కారులో హ్యాపీగా తిరగాలి. కానీ దాన్ని ఎందుకు కొన్నారా బాబు అని చెప్పి బాధపడుకుంటూ షెడ్ చుట్టూ, మెకానిక్ షెడ్ చుట్టూ అయితే తిరగొద్దు. సో అలాంటి కార్లు అయితే నేను తీసుకురావడానికి ట్రై చేస్తా. సో చూస్తున్నారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఏంటంటే, మీరు కూడా ఎవరైనా మీ కార్లు కనుక అమ్మాలనుకుంటే మన స్క్రీన్ మీద కనిపిస్తున్నట్టు వాట్సాప్ నెంబర్కి అయితే మీ కార్ ఇమేజెస్ అయితే పంపించండి. నేను కూడా మన ఛానల్లో ఈ విధంగా అప్లోడ్ చేస్తాను. ఒకవేళ మన ఛానల్ ద్వారా మీ వెహికల్ కనుక అమ్ముడు పోయినట్లయితే మేము మాకు ఎలాంటి ఛార్జెస్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎలాంటి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు వేరే వాళ్ళ దగ్గర వెహికల్ కొన్నా కూడా, మన ఛానల్ ద్వారా వేరే వాళ్ళ దగ్గర వెహికల్ కొన్నా కూడా ఎవరైనా ఎక్స్ట్రా కమిషన్స్ అడిగితే మాత్రం అస్సలు ఇవ్వకండి. వీలైతే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, మేము ఇంకోసారి వాళ్ళ కార్స్ అయితే అప్లోడ్ చేయము. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వెహికల్ వచ్చేసి Toyota Urban Cruiser automatic transmission petrol engine vehicle, 2021 model. ఇప్పటి వరకు ఈ వెహికల్ వచ్చేసి 26,000 కిలోమీటర్లు కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండ్ సింగిల్ ఓనర్తో అయితే డ్రైవ్ చేయబడిన వెహికల్ ఇది. స్క్రాచ్లెస్ కండిషన్లో ఉన్నది. మీరు కూడా వెహికల్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ ప్రతి ఒక్కటి చెక్ చేసుకున్న తర్వాతనే ప్రొసీడ్ అవ్వండి. ఇన్సూరెన్స్ కూడా నవంబర్ 2024 వరకు అయితే వ్యాలిడ్లో ఉన్నది. ఇంటీరియర్ పరంగా చూసుకుంటే లోపల touch screen, reverse camera, parking sensors, auto climate control AC and steering controls అన్నీ అయితే వెహికల్కి అయితే ఉంటాయి. ఫుల్లీ లోడెడ్ వెహికల్ ఇది.
మీరు వీడియోలో చూసుకోవచ్చు. అట్లనే దీనికి 4 పవర్ విండోస్ ఉంటాయి, ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి, పుష్ బటన్ స్టార్ట్ ఇంజన్ ఉంటుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 9,70,000 అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళిన తర్వాత మాట్లాడితే తగ్గుతుంది. నేను పెట్టే ఏ వెహికల్ కూడా ఫిక్స్డ్ ప్రైస్ ఉండదు. ఖచ్చితంగా మీరు వెళ్ళి మాట్లాడితే తగ్గుతుంది. మీరు ఎక్స్పెక్ట్ చేసే రేట్లో కాకపోయినా దాని దగ్గరలో అయితే రావచ్చు. మీరు వెళ్ళి అడిగి చూడండి, వస్తే వస్తుంది, లేకపోతే లేదు. వీలైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.